అంగన్వాడీ అంటే ఏంటో అన్నది ముందు మనకు తెలియాలి. ఈ పదం ఎలా వచ్చింది అన్నది. ఇది హిందీ పదం. అంగన్ అంటే మన ఇంటిలో ఉన్న కోర్ట్యార్డ్ అంటాం, అంటే పరిధి. అందులోనే రక్షణ ఇచ్చే వాళ్లను అంగన్వాడీ వర్కర్స్ అంటారు. కానీ వాళ్ళకి ఈరోజు రక్షణ లేకుండా పోయింది. ఎవరైతే మన ఇంటిలోనే రక్షణ కల్పించడానికి సృష్టించబడ్డారో వారికే రక్షణ లేకుండా వారందరూ కూడా, అమ్మలందరూ కూడా టెంట్లలో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్న వెళ్ళి కలిసి వచ్చాను వాళ్ళని కానీ, మున్సిపల్ వర్కర్స్ కానీ, ఆ తర్వాత సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా కలిసి రావడం జరిగింది. అందువల్ల వీళ్ళందరూ కూడా అత్యవసర సేవలు అని చెప్పి ప్రభుత్వం 6వ తారీఖున అంగన్వాడీ వాళ్ళని ఎస్మా చట్టంలో చేర్చింది. అంటే ప్రభుత్వానికి వీళ్ళు అత్యవసర సేవల్లో ఉన్నవాళ్ళు అని తెలిసినప్పుడు వాళ్ళ డిమాండ్లను కూడా అత్యవసరంగా తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని నేను చెబుతున్నాను. అత్యవసర సేవల లిస్టులో చేర్చడం కాదు, వాళ్ళ డిమాండ్లను మీరు అత్యవసరంగా తీర్చండి అన్నది ప్రభుత్వానికి జై భారత్ నేషనల్ పార్టీ చేస్తున్న ఒక డిమాండ్. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడైనా మేల్కోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? మన విద్యా చట్టంలోనూ మన ఫుడ్ సెక్యూరిటీ చట్టంలోనూ ఉన్న నియమాలను అమలు చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఆ పిల్లలు ఏమైపోతున్నారన్నది చాలా మనం అందరికీ ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే మన ఇద్దరు పిల్లల్ని చూసుకోవడానికే మనం ఇంత కష్టపడుతున్నప్పుడు ఈ అమ్మలు అక్కడ వదిలేసి ఇక్కడ టెంట్లో కూర్చుంటే ఆ పిల్లలు అనాథలుగా తయారవుతున్నారన్నది ప్రభుత్వానికి తెలియజేయాలి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం మేల్కొనాలి. సుప్రీంకోర్టు చెప్పింది, ఇందాకే పెద్దలు చెప్పారు. సుప్రీంకోర్టు సురయా జడ్జిమెంట్లో ఖచ్చితంగా చెప్పింది, వీళ్ళు స్టాట్యూటరీ అంటే రాజ్యాంగంలో చట్టాల్లో ఉన్న విషయాలను వీళ్ళు అమలు చేస్తున్నారు కాబట్టి వీళ్లకు గ్రాట్యుటీ కూడా వర్తిస్తుంది. మినిమం 21,000 రూపాయలు, హెల్పర్కు 10,000 రూపాయలు ఇవ్వాలి మినిమం అని చెప్పారు. ఇది కూడా చట్టంలో ఉన్న విషయమే. ఇప్పుడేమంటారు, మీరు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసుకోమంటారు. ఇదే ప్రభుత్వం అంటే? ప్రభుత్వాలు నిర్ణయాలు అమలు చేయడానికి ఉన్నాయి కానీ కంటెంప్ట్ల కోసం కాదు. కాబట్టి ఆ విధంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీరు గనక మేల్కొనకుండా ఈ అమ్మలను ఇలాగే రోడ్ల మీద ఈడ్చారంటే ఖచ్చితంగా అన్ని పార్టీలు కలిసి మీకు సరి అయిన బుద్ధి చెబుతామని ఈరోజు అన్ని పార్టీల తరపున మేము ఇక్కడ చెప్పబోతున్నాం, ప్రభుత్వానికి తెలియజేయబోతున్నాం. ఇది ప్రభుత్వం నేర్చుకోవాల్సిన అంశం. అందువల్ల ఈ ఎస్మా చట్టం ప్రయోగం ఏదో గొప్ప విషయం అని అనుకుంటున్నారు. ఎందుకంటే మేము కూడా సర్వీసులో ఉన్నప్పుడు ప్రభుత్వం ఇలాంటి అడుగులు ఏవైనా వేస్తే వాళ్ళకెళ్ళి వార్నింగ్ ఇచ్చేవాళ్ళం ప్రభుత్వానికి. ఇది సబబు కాదు, మీరు ఇలా చేయడం తప్పు, వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పూరించడానికే ప్రభుత్వాలు వచ్చాయి తప్ప మన దగ్గర బల ప్రయోగానికి చేయడం కాదు అన్నది స్పష్టంగా చెప్పే దమ్ము ధైర్యం అలాంటి వాళ్లకు ఉండింది. కానీ ఇప్పుడు అధికారులకు కూడా అదే చెబుతున్నాను, వెళ్ళి ముఖ్యమంత్రికి చెప్పండి, మీరు ఇది మీరు చేస్తున్న విధానం ఇది తప్పు అని చెప్పాల్సిన బాధ్యత కూడా అధికారుల మీద ఉంది అని తెలియజేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ని ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బాధ్యత కూడా అధికారుల కింది. అది మరిచిపోయి ప్రభుత్వం ఏమి చెబితే అది చెయ్యడం ఉద్యోగుల యొక్క డ్యూటీ కాదు అని వాళ్లకు కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా మనమంతా కూడా హెచ్చరించాలి వాళ్ళను. ఎందుకంటే ఎప్పుడైతే మనమంతా కలిసి పని చేస్తామో అప్పుడే ప్రజాస్వామ్యం బాగుంటుంది. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పాడు, రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నప్పుడు వారు చెప్పిన మొదటి విషయం, ప్రజలు ఎప్పుడూ కూడా రోడ్డు మీద రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఎప్పుడైతే ప్రజలు చట్టాలను వాళ్ళ చేతిలో చేసుకుంటారో అప్పుడు ఆ ప్రభుత్వాల పతనం కొనసాగుతుంది, పతనం అవుతారు అని ఆయన మొదటి వార్నింగే ఇచ్చారు. రాజ్యాంగం కూడా అమలు అవ్వడానికి అది కూడా మనకు అడ్డంకులు వస్తాయని అంబేద్కర్ గారు చెప్పారు అప్పుడే. కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నది అదే విషయం. అమ్మలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు నినాదాలు చేస్తున్నారంటే ప్రభుత్వానికి ఇది తలవంపు, మన రాజ్యాంగానికే ఆ విధంగా తలవంపు అటువంటి ప్రభుత్వాలు ఉన్నందుకు. అందువల్ల ప్రభుత్వాలు ఇప్పుడైనా మేల్కొనాలి. వీళ్ల సమస్యలు, వారితో పాటు మున్సిపల్ సమస్యలు, సర్వశిక్ష అభియాన్లో ఉన్న వాళ్ళ సమస్యలు, వీటన్నిటిని కూడా పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. కాబట్టి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏదైతే నిర్ణయం తీసుకోబడుతుందో ఆ నిర్ణయానికి జై భారత్ నేషనల్ పార్టీ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి మనం ఏ విధంగా ప్రభుత్వాన్ని కిందికి రాక్కురావాలి, వీళ్ళ సమస్యలన్నీ వీళ్ళ డిమాండ్స్ అన్నీ వెంటనే పరిష్కారం అయ్యేటట్టు మనమంతా చూసుకోవాలి. కాబట్టి ఈరోజు మనం మాట్లాడుకుంటున్న విషయాల్లో ఇంకొకటి కూడా మనందరికీ కూడా, మన పొలిటికల్ పార్టీలన్నిటికీ కూడా ఒకటి, ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఏవంటే అవి మీరు హామీలు ఇవ్వకండి, ఏవంటే అవి హామీలు ఇవ్వకండి. ఎందుకంటే హామీలు అతను ఇచ్చాడని చెప్పి ఈరోజు అతన్ని విమర్శిస్తున్నాం కాబట్టి మనం కూడా హామీలు సరిగా ఇవ్వాలి అని చెప్పి మనం కూడా నేర్చుకోవాలి. పొలిటికల్ పార్టీలు ఇచ్చిన హామీలు ఇస్తే వాటిని నెరవేర్చాలి. కాబట్టి మళ్ళా ఇటువంటి పరిస్థితి రాకుండా, ఎవరూ కూడా ఇటువంటి ధర్నాలు చేయకుండా, అసలు ధర్నా చౌకే మూసేయాలని చెప్పేసి మా డిమాండ్, జై భారత్ నేషనల్ పార్టీ డిమాండ్. కాబట్టి ధర్నా చౌక్ అవసరం రాకుండా చేయడమే ప్రభుత్వం యొక్క లక్షణం. మీరు ఏదైనా ఉంటే మా దగ్గరికి రండి, మా దారులు తెరిచి ఉంటాయి. మీరు ఎప్పుడైనా వచ్చి ఛత్రపతి శివాజీ మహారాజు గారి ఇంటిలో ఒక గంట ఉండేదట. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఆ గంట మోగిస్తే రాత్రి 12 గంటలకైనా ప్రభుత్వం సిద్ధంగా ఉండే విధంగా తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మనమందరం కూడా గుర్తించాలి. కాబట్టి ఈ సమావేశంలో ఏదైతే నిర్ణయం తీసుకోబడుతుందో ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం. అంగన్వాడీలు వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళాలి. ఆ హెల్పర్లు ఏమడుగుతున్నారు, మమ్మల్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్ చేయండి. ఒకే హెల్పర్ పనిచేస్తుంటారు. మీ అందరూ ఒకసారి ఎప్పుడైనా అంగన్వాడీలు విజిట్ చేస్తే ఎంత కష్టతరమో వాళ్ళ పని. అందువల్ల వాళ్ళను కూడా ఫుల్ సెంటర్స్గా గుర్తించాలని చెప్పి ఒక పెద్ద డిమాండ్ వాళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ కూడా సబబైన డిమాండ్లు. కాబట్టి వీటన్నిటినీ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. లేకుంటే పర్యవసనానికి వాళ్ళందరూ కూడా తయారవ్వాలని చెప్పి ఇక్కడ నుంచి సూచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనివాసరావు గారికి, విన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.